హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి శ్రవణ కుమారుడు అనేటువంటి లెసన్ని మనము చూద్దాము. ఈ శ్రవణ కుమారుడు అనేటువంటి వాడు శ్రీరాముని యొక్క కాలంలో, దశరథ మహారాజు యొక్క కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన. పూర్వుల కోసము దేశాన్ని, కోసల దేశాన్ని వచ్చేసి కోసల అనేటువంటి దేశాన్ని దశరథ మహారాజు పరిపాలించేవాడు అనమాట. ఆ దేశంలో వృద్ధ దంపతులు ఉండేవారు. ఇద్దరు ముసలి వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వారు గుడ్డివారు, వాళ్ళకి అసలు కళ్ళే కనిపించదు. వారికి ఒక కుమారుడు ఉండేవాడు. అతని పేరు శ్రవణుడు అనమాట. అతడు తల్లిదండ్రుల పట్ల ఎంతో ప్రేమ భక్తి కలిగినటువంటి వాడనమాట. ఎందుకంటే తల్లిదండ్రులకి కళ్ళు కనిపించడం లేదు కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రులను వచ్చేసి కంటికి రెప్పలాగా చూసుకునేవాడు అనమాట. కళ్ళు లేని తల్లిదండ్రులకు ప్రేమతో సేవలు చేసేవాడు, ఎన్నడూ విసుగు చెందేవాడు కాదనమాట. అంటే తల్లిదండ్రులకి అంత సేవ చేసేటువంటి శ్రవణ కుమారుడు చాలా మంచివాడు అనమాట. ఒకసారి అతని తల్లిదండ్రులు తీర్థయాత్రలు చేయాలని అనుకున్నారనమాట. వారి కోరికను శ్రవణుడికి తెలియజేశారు. మేము తీర్థయాత్రలు చేయాలని అనుకుంటున్నాము అనేసరికి వెంటనే శ్రవణుడు ఒక కావడిలో వారిని కూర్చోబెట్టాడు. ఇద్దరు తల్లిదండ్రుల్ని కావడిలో కూర్చోబెట్టాడు అనమాట. కూర్చోబెట్టి కావడిని భుజాన ఎత్తుకుని తీర్థయాత్రలకు బయలుదేరాడు. సో వాళ్ళ అమ్మ నాన్నల్ని చెరొక వైపు కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్ళాడనమాట. నడుచుకుంటూ తీసుకొని వెళ్ళాడు. ఆ విధంగా శ్రవణ కుమారుడు ఎన్నో తల్లిదండ్రులను వచ్చేసి ఎన్నో పుణ్యక్షేత్రాలకు తీసుకువెళ్ళి ఒక అడవి మార్గంలో వెళుతూ ఉండగా వారికి దాహం వేసింది. ఎందుకంటే అమ్మా నాన్నలకి దాహం వేసింది. వేసేసరికి శ్రవణుడు ఒక కుండ తీసుకొని నీటి కోసం నదికి వెళ్ళాడనమాట. కుండను నీటిలో ముంచుతుండగా బుడబుడమని శబ్దం అనేటువంటిది వచ్చింది. అదే సమయంలో వేటకు వచ్చినటువంటి దశరథుడు ఆ శబ్దం విని నీళ్లు తాగుతున్నది జంతువు అనుకున్నాడు అనమాట అని భావించి బాణం వదిలాడు. బాణం వేసేసరికి ఆ బాణం వచ్చేసి ఎవరికి తగిలిందంటే శ్రవణుడికి తగిలింది. అది చూసి దశరథుడు తన తొందరపాటుతో ఎంతో బాధపడ్డాడనమాట. అప్పుడు ఈ శ్రవణ కుమారుడు ఏం చేశాడంటే చనిపోతూ దశరథునితో, అయ్యా, ఈ దగ్గరలో గుడ్డివారైనటువంటి నా తల్లిదండ్రులు దాహంతో ఉన్నారు, వెంటనే ఈ నీరు వారికి అందించి వారి ప్రాణాలు కాపాడండి అని చెప్పాడనమాట. అంత బాధలో కూడా శ్రవణ కుమారుడు తల్లిదండ్రుల యొక్క ప్రాణాలని కాపాడమని కోరాడనమాట. అంటే తల్లిదండ్రులు బాగోగులని కోరుకున్నాడనమాట. ఈ విధంగా తల్లిదండ్రుల సేవలో జీవితాన్ని గడిపినటువంటి శ్రవణ కుమారుడిని మనము ఎన్నడూ మరవకూడదు. సో ఈ విధంగా వచ్చేసి ఆ యొక్క ఆ తర్వాత జరిగినటువంటి చిన్న సంఘటన చెప్తాను. ఇక్కడ వచ్చేసి శ్రవణ కుమారుడు తీసుకొని వెళ్ళి ఇస్తాడు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చేసి నువ్వు మా శ్రవణ కుమారుడు కావు, ఎవరివి అని అడిగారనమాట. అడిగిన వెంటనే నేను వచ్చేసి ఈ విధంగా దశరథ మహారాజుని, మీ అబ్బాయిని నేను చంపేశాను, నా చేతులారా నేను చంపేశాను, నేను జంతువు అనుకుని బాణాన్ని వదిలాను అనేసరికి అవి ఆ యొక్క మాటలు విని ఆ యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చేసి గుండె ఆగి చనిపోవడం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా వచ్చేసి వాళ్ళు కూడా మరణిస్తారు, ఆ యొక్క తల్లిదండ్రులు కూడా. సో ఈ విధంగా శ్రవణ కుమారుని యొక్క కథను మనము ఎన్నడూ గుర్తుంచుకోవాలి. కొత్త పదాలకి అర్థాలు నేర్చుకుందాము. కొత్త పదాలు నేర్చుకుందాము. వృద్ధులు, దంపతులు, తల్లిదండ్రులు, తీర్థయాత్ర, భక్తి, ప్రేమ, కావడి, మార్గం, ప్రదేశం, శబ్దం, జంతువు, దాహం, ప్రాణం, జీవితం. కఠిన పదాలకు అర్థాలు వచ్చేసి వృద్ధులు ముసలివారు, దంపతులు భార్యాభర్తలు, తల్లిదండ్రులు అమ్మానాన్నలు, మార్గం దారి, శబ్దం ధ్వని, దాహము దప్పిక.